没事 <laughs> <laughs>、uh。 अपना नीडर क्लियर है सर सर अरे अरे हां पूरी पता डाल के डाल दो और ये भी नहीं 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 आते हैं ये अपार्टमेंट இஸ்மேல் வாப்பா இது राइट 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 వరల్డ్ టూరిజం డే ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తుంది ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభమైనటువంటి ఈ వేడుక ఇవాళ వరకు కూడా నిర్ణాటకంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఈ టూరిజం మీద కూడా ఒక ని నిర్ణయించి సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున టూరిజం డేగా నిర్వహించాలనేటువంటి ఆలోచన చేసిన మీదట భారతదేశంలో కూడా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మనం సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున వరల్డ్ టూరిజం డేని నిర్వహించాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం దానికి విజయవాడలో ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారుల చేతి మీదుగా ఈ వరల్డ్ టూరిజం డే నిర్వహించబడుతుంది ఆ రోజున రమారామి ముప్పై ఎనిమిది విభాగాల్లో టూరిజం సంబంధించి హోటల్స్ కానివ్వండి టూరిజం స్పాట్స్ కానివ్వండి ఇలా ముప్పై ఎనిమిది విభాగాలు ఉన్నాయి ముప్పై ఎనిమిది విభాగాలు అంటే రా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఏడు ఉంటే మనం ఒక ఆంధ్రప్రదేశ్లో బెస్ట్ బ్లాగ్ టూరిజం సమితి బ్లాగ్ ఏదైతే ఉంటుందో దానికి కూడా ఒక అవార్డు ప్రకటించడం జరుగుతుంది ఇలా ముప్పై ఎనిమిది విభాగాల్లో ఇచ్చేటువంటి టూరిజం అవార్డులు సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది ఇది వరల్డ్ టూరిజం సంబంధించి చేస్తున్నటువంటి కార్యక్రమం దాంట్లో భాగంగా మీ అందరికీ నేను మనం చేసేది ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టూరిజంకి పెద్దపీట వేస్తున్నటువంటి సందర్భాన్ని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏ రకమైనటువంటి ప్రగతి లేకుండా టూరిజం శాఖ నిద్రపోయే పరిస్థితుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో దృష్టిలో పెట్టుకుని తిరిగి టూరిజం ని పట్టాలెక్కించాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు చేసిన సూచనలు ఆయన ఇచ్చినటువంటి మార్గనిర్దేశకత్వం దాంతో పాటు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక అభిమాన సబ్జెక్ట్ అయినటువంటి టూరిజం వీటికి రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో కూడా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా టూరిజం డెవలప్ చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం పాటు ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన దృష్టి సారిస్తూ ఉంది టూరిజం మీద అందుకే జలశక్తి మంత్రిగా సమర్థవంతమైన మంత్రిగా పేరు పొందినటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారిని కేంద్ర టూరిజం శాఖ మంత్రిగా కల్చర్కి కూడా ఆయనే ఏర్పాటు చేయటం దాని ద్వారా దేశంలో టూరిజం డెవలప్ చేయటం మాత్రమే కాకుండా రాష్ట్రాలకు ఇతో సేవలు అందించాలి సహకారం అందించాలనేటువంటి ఆలోచనతో కేంద్ర మంత్రిత్వ శాఖ కూడా సహకారం సహకరిస్తుంది దానికి సంబంధించి నేను టూరిజం శాఖ మంత్రిని అయిన వెంటనే ఢిల్లీ వెళ్ళి అక్కడ టూరిజం శాఖ మంత్రి గారిని కలవడం జరిగింది తర్వాత మొన్న ఒక వారం రోజుల క్రితం బెంగళూరులో సదరన్ స్టేట్స్ సంబంధించినటువంటి టూరిజం శాఖ మంత్రులు అందరితోటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఒక సమావేశం ఏర్పాటు చేశారు ఆ కాన్ఫరెన్స్ కూడా నేను వెళ్ళడం జరిగింది అక్కడ మన ఆంధ్రప్రదేశ్ తాలూకు టూరిజం అభివృద్ధి గురించి స్పష్టంగా వారికి వివరించడం దాని ప్రకారం ఇవాళ స్వదేశీ దర్శన్ అనేటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం ఒకటి ప్రసాద్ స్కీమ్ అనేటువంటి మరొక పథకం ఒకటి ఈ రెండు పథకాలను కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టే కార్యక్రమాలకు సపోర్ట్గా నిలబడతా ఉన్నాయి దానికి సంబంధించి ఏం చేయాలనేటువంటి దానికి డిపిఆర్లు తయారు చేసి రేపు అక్టోబర్ పదిహేనో తారీఖు కల్లా ఆ డిపిఆర్లు కేంద్ర ప్రభుత్వాన్ని సబ్మిట్ చేయాలి సబ్మిట్ చేస్తే రాబోయే రోజుల్లో మనకి రాష్ట్రంలో టూరిజం సర్క్యూట్స్ ఏర్పాటు చేయడానికి కొన్ని ప్రాంతాలను కలుపుకొని అదేవిధంగా ఒక మెగా టూరిజం ప్రాజెక్ట్ని అమరావతిలో ఏర్పాటు చేసుకోవడానికి మేము అన్ని రకాలుగా కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తా ఉన్నాం వీటిని అక్టోబర్ పదిహేను తారీఖులో కేంద్ర ప్రభుత్వానికి అందించి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆమోదం తీసుకుని వెంటనే పనిలోకి దిగడం జరుగుతుంది ఇందులో ప్రధానంగా మీకు నాలుగు డెస్టినేషన్స్ మనం ఆంధ్రప్రదేశ్లో ఫైనలైట్ చేశాం దీనికి మొత్తంగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు అంటే ఒక్కొక్క ప్రాజెక్టు వంద కోట్లు ఎంచకుండా ఉండాలి రెండు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించడానికి దీనికి ప్రత్యేకమైనటువంటి స్కీమ్ ఫర్ స్పెషల్ అసిస్టెన్స్ టు స్టేట్స్ ఫర్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ సాసి అంటారు సాసి ద్వారా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది దానికి సంబంధించి ఫోర్ డెస్టినేషన్స్ మనం రెడీ చేసాం ఐకానిక్ టూరిస్ట్ సెంటర్స్ ఒకటి శ్రీశైలం నంద్యాలలో నంద్యాల శ్రీశైలం శ్రీశైలంలో ఉన్నటువంటి టెంపుల్ టూరిజంతో పాటు అక్కడ ఉన్నటువంటి టైగర్ రిజర్వ్ మన పుల్లు రిజర్వ్ ఉంది అది దాంతో పాటు అక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ ఇవన్నీ కలుపుని ఒక గా తయారు చేసి అదొక ఐకానిక్ టూరిస్ట్ ప్లేస్గా తయారు చేయడానికి ఒక ప్రతిపాదన చేస్తా ఉన్నాం పాటు అఖండ గోదావరి పేరుతో మన ప్రాంతమైనటువంటి ఈ తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లా అదేవిధంగా కోనసీమ జిల్లా దాంతోపాటు పక్కన ఉన్నటువంటి మన పశ్చిమ గోదావరి జిల్లాలో కొన్ని ప్రాంతాలు కలుపుకుని అఖండ గోదావరిగా అదొక ఐకానిక్ టూరిస్ట్ ప్రాంతంగా తయారు చేయడానికి ఈ స్కీమ్ కింద స్కీమ్ కింద దాంతోపాటు సూర్యలంక బీచ్ కారిడార్ మాపట్ల ప్రాంతంలో ఉన్నటువంటి సూర్యలంక బీచ్ ని డెవలప్ చేయడానికి చాలా అద్భుతమైనటువంటి బీచ్ కారిడార్ ఉన్నటువంటి ప్రాంతం మాపట్లలో సూర్యలంక పేరుతో ఉంది దాన్ని అభివృద్ధి చేసి అక్కడ రిసార్ట్స్ నిర్మించి దాని ద్వారా దాని ఆ కార్యాన్ని కూడా డెవలప్ చేయాలని అది మూడోది నాలుగోది సంగమేశ్వరం సంగమేశ్వరం నంజాల జిల్లాలోనే ఉంది ప్రస్తుతం ఆ సంగమేశ్వరాన్ని కూడా టూరిజం స్పాట్గా డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన టోటల్ అసిస్టెన్స్ ఈచ్ కి ఈ స్కీమ్ కింద స్కీమ్ కింద రెండు వందల యాభై కోట్లు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం అయితే దీన్ని ఈచ్ ప్రాజెక్ట్ వంద కోట్లు మెచ్చుకోవాలన్నారు మనం స్పెషల్గా ట్రై చేసి నాలుగో కోట్లు అవుతుంది దీని ప్రకారం చూస్తే నాలుగు వందల కోట్లని సాధించడానికి మన ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మేము కూడా ప్రయత్నిస్తా ఉన్నాం అక్టోబర్ పదిహేను కల్లా మినిస్ట్రీ ఆఫ్ టూరిజం వారికి డిపిఆర్ ఇచ్చేస్తాం డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్లు ఇస్తాం ఇచ్చి వాటి ద్వారా ఆమోదం తీసుకొస్తాం దానికి కూడా దాన్ని ప్రారంభించడానికి కూడా వారు సిద్ధంగా ఉన్నారు ఇక్కడ మనం చేస్తున్నది ఏంటంటే ఇప్పుడు ప్రధానంగా మనం చేస్తున్నటువంటి కార్యక్రమం శ్రీశైలమే తీసుకుంటే మీరు ఇప్పటి వరకు మనకు ఉన్నది ఏంటంటే అక్కడికి వెళ్ళటం రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకోవటం వీలుంటే ఒక కోట ఆ సత్రాల్లో ఉండటం తిరిగి వచ్చేయండి ఒక ఫోటకే పరిమితమైనటువంటి ఆ టెంపుల్ టూరిజం పిలిగ్రమ్ టూరిజం ఏదైతే ఉందో దాన్ని ఒక రెండు మూడు రోజులు ఎక్స్టెండ్ చేసే విధంగా ఒక ప్రాంతానికి ఒక టూరిస్ట్ వెళ్ళిన తర్వాత ఆ టూరిస్ట్ ఒక రోజులు వచ్చేయకుండా రెండు రోజులు ఉండేలా ఉంటేనే టూరిజం అభివృద్ధి జరుగుతుంది అనేది అక్కడ మనం ఇప్పుడు ఈ స్కీమ్ ద్వారా ఏం చేస్తామంటే ఒక శ్రీశైలంలో భగవంతుని దర్శించుకోవడంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఎక్కువ టూరిజం ఏదైతే అక్కడ అటవీ ప్రాంత సందర్శన ఉందో అదేవిధంగా టైగర్ రిజర్వ్ ఉందో అదేవిధంగా వాటర్ ఫాల్స్ ఉన్నాయో ఇవన్నీ కలిపి చూసుకునే విధంగా వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు కల్పించాలి ఈ ప్రాజెక్ట్ అవి కడుతున్నాం అలా కల్పించాలంటే ఏంటి సత్రులు ఏవి కూడా పూర్తిగా అంత నివాసయోగ్యంగా భక్తుల వరకు ఉంది కానీ పూర్తిగా రెండు మూడు రోజులు ఉంటాయి వీలుగా లేవు అందువల్ల అక్కడ రిసార్ట్స్ నిర్మించడం తద్వారా వచ్చిన పర్యాటకులు ఒక మూడు నాలుగు రోజుల పాటు అక్కడ ఉండి అవన్నీ చూసుకుని వెళ్ళేలా చేయటం అనేటువంటి కార్యక్రమాన్ని చేపారు అలాగా ఇప్పుడు కేవలం శ్రీశైలం మాట్లాడే చెప్పి నాలుగు స్పాట్లలో కూడా ఇప్పుడు అరకొరగా ఉన్నటువంటి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో వసతులు ఏవైతే ఉన్నాయో గత ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం ఏవి చేయకపోవటం వల్ల ఇవి ఇంత అందమైనటువంటి ప్రకృతి సౌందర్యం మన ఆంధ్రదేశానికి ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా టూరిజం డెవలప్ కానిటువంటి పరిస్థితి మనం చూసాం ఆ రోజు ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో పర్యాటక శాఖ మంత్రులు వాళ్ళు ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు ఏదైనా టూరిజం సంబంధించిన డెవలప్మెంట్ గురించి మాట్లాడతారేమో అనుకుంటే ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారిని మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికే ఆ పర్యాటక శాఖను మొత్తాన్ని ఉపయోగించుకున్నారు చెప్తే ఈనాడు కూడా ఒక నిర్మాణాత్మకమైనటువంటి విధానంలో పర్యాటకాన్ని గుర్తి ఇవాళ మాత్రం ఖచ్చితంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో అదే విధంగా ఇన్వెస్టర్స్ కూడా ఆకర్షిస్తూ ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి మన ప్రకృతి సౌందర్యాన్ని అందరినీ చూపించి మన ఒబరాయి వాళ్ళని ఆకర్షించగలిగాం అదేవిధంగా ఇతరత్ర గ్రూపులు అన్నింటినీ కూడా పిలుస్తూ ఉన్నాం ఫైర్ వాళ్ళని అందరూ వస్తూ ఉన్నారు వాళ్ళు చూస్తున్నారు ఉబరయ్య వాళ్ళు అయితే ఇప్పటికే తిరుపతిలో అదేవిధంగా గండికోట కడ జిల్లా గండికోటలో ఫోర్త్ దగ్గర ఈ కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు కూడా ముందుకు వచ్చారు ఇక్కడ ప్రో టూరిజం యాటిట్యూడ్ తోటి ఆ ప్యాషన్తో పనిచేసేటువంటి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఉండబట్టి మనకు కూడా ఇంట్రెస్ట్ ఉండబట్టి ఈ శాఖ మొత్తం కూడా పూర్తిగా వాటిని చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం అదేవిధంగా మనకి అడ్వెంచర్ టూరిజం కూడా స్వదేశ్ దర్శన్ అనేటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా అడ్వెంచర్ టూరిజం దీనికి మనం ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మనకి సెలెక్ట్ చేసినటువంటి ప్రాంతం అరకు లంబసింగి ఈ ప్రాంతాన్ని అడ్వెంచర్ టూరిజం గా తయారు చేసి అక్కడ బొర్రా కేవ్స్ని కూడా మనం సబ్ డెస్టినేషన్ గా ఆ రేట్కి ప్రధానంగా ఉంటాయి వాటికి సబ్ డెస్టినేషన్ గా మనం బొర్రా కేవ్స్ ని లంబసింగి ప్రాంతాన్ని డెవలప్ చేయటం ంగ్ దగ్గర ఈ రకమైనటువంటి కార్యక్రమాల ద్వారా అవి ఏం చేస్తామంటే కెఫిటేరియా కేవ్ డెవలప్మెంట్ డెవలప్ అంటే మంచి లైటింగ్ సౌండ్ అండ్ లైటింగ్ లా చేయటం అదేవిధంగా మ్యాపింగ్ ఆ రకమైనటువంటి కార్యక్రమాలు చేయటం అదేవిధంగా అక్కడ మేము ఇతరత్ర ప్రోగ్రామ్స్ చేసేవి ఏంటంటే అక్కడ ప్రొక్యూర్మెంట్ ఆఫ్ హై అండ్ స్పీడ్ బోర్డ్స్ ఇప్పుడు మన వాటర్ స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటర్ స్పోర్ట్స్ అన్నిటిని డెవలప్ చేయాలని బీచ్ ఎక్కడైతే ఉందో అక్కడ అంతా కూడా మనకి బ్లూ ఫ్లాగ్ అని బీచ్లు అన్ని రకాల సౌకర్యాలు ఉన్నటువంటి బీచ్ల్ని ఐడెంటిఫై చేసినప్పుడు కొన్ని గ్లూ ఫ్లాగ్ బీచెస్ గా వరల్డ్ లెవెల్లో ఐడెంటిఫై చేస్తారు అందులో మన బీచ్ రుషికండ దగ్గర ఉన్నటువంటి బీచ్ వైజాగ్ దగ్గర ఉన్నది గ్లూ ఫ్లాగ్ బీచ్ గా ఐడెంటిఫై చేయబడింది ఆ ప్రాంతంలో కానీ వాటర్ బాడీస్ ఎక్కడైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా వాటర్ గేమ్స్ స్పోర్ట్స్ డెవలప్ కూడా ఆ చేయాలి అదేవిధంగా ఛాలెంజ్ బేస్డ్ డెస్టినేషన్ డెవలప్మెంట్ సిబిడి ఛాలెంజ్ బేస్డ్ డెస్టినేషన్ డెవలప్మెంట్ అదొక స్కీమ్ ఉంది సెంట్రల్ గవర్నమెంట్ లో దాని ద్వారా మనం స్టేట్ గవర్నమెంట్ అప్రూవల్ నాగార్జున సాగర్ అహోబెలం వీరన్నిటిలో కూడా ట్రైనింగ్ మార్కెటింగ్ విజిటర్ మేనేజ్మెంట్ తర్వాత హార్డ్ ఇంటర్వెన్షన్స్ లైక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రక్చర్ వాటర్ సప్లై ఇలాంటివన్నీ డెవలప్ చేయడం ద్వారా ఆ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం స్పిరిచువల్ టూరిజం కింద ప్రసాద్ స్కీమ్ అని ఒక చెప్పాను మీకు ప్రసాద్ స్కీమ్ స్కీమ్ అంటే దాని ఫుల్ ఫామ్ ఏంటంటే పిలిగ్రిమేజ్ రిజర్వనేషన్ అండ్ స్పిరిచువల్ హెరిటేజ్ ఆగ్మెంటేషన్ డ్రైవ్ దాని ప్రసాద్ అనేటువంటి షార్ట్ ఫామ్ లో వాళ్ళు ఆ స్కీమ్ పెట్టారు దీనికి ఏంటంటే ప్రతి రాష్ట్రంలో కూడా కొన్ని డెవలప్ చేయడానికి టూరిజం డెవలప్ చేయడానికి అవకాశం ఇస్తున్నారు అందులో ప్రధానంగా మనం ఇక్కడ ఈ జిల్లాలో అన్నవరం పుణ్యక్షేత్రాన్ని ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఇరవై ఐదు పాయింట్ మూడు రెండు కోట్ల రూపాయలతో దాన్ని అభివృద్ధి చేయడానికి ఇప్పటికే శాంక్షన్ అయిపోయింది మనకి దాని కెమెర్స్ కూడా పిలుస్తున్నారు అక్కడ కొన్ని ఫెసిలిటీస్లు పెంచి టూరిజంకి వీలుగా ఉండేలాగా పిలిగన్ టూరిజం బాగా జరగడానికి దాన్ని కూడా టేకప్ చేస్తా అన్నవరం డైనింగ్ హాల్ ఒకటి అన్నదాన డైనింగ్ హాల్ ఒకటి టాయిలెట్స్ రూమ్స్ ఈ వెహికల్స్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఇవన్నీ కూడా అక్కడ ప్రస్తుతానికి అనుమణంలో లేవు అవన్నీ ఏర్పాటు చేస్తాం అవన్నీ ఏర్పాటు చేయడం ద్వారా దాన్ని మరింత ఎక్కువ మంది పర్యాటకులు వచ్చేలాగా భక్తులు వచ్చేలాగా దాన్ని డెవలప్ చేస్తాం దీనికి ఇప్పుడు మనం ఆర్ఎఫ్పి అంటే రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్స్ అనమాట ఆర్ఎఫ్పి అనేది అనౌన్స్ చేస్తాం మనం ఎవరైతే దీని మీద ఇందులో తయారు చేయడానికి ప్రపోజల్స్ పెట్టడానికి ముందుకు వస్తారో వాళ్ళని ఎనవైట్ చేసేదాన్ని ఆర్ఎఫ్ పి టూరిజం దాంట్లో ఆర్ఎఫ్పి అనౌన్స్ చేసాం సెప్టెంబర్ థర్డ్ కల్లా దాన్ని మనం అనౌన్స్ చేసాం కూడా ఇప్పుడు టెండర్స్ అదే దాన్ని మనం టెండర్స్ అన్ని సామాన్య మధ్యంలో ఉపయోగిస్తాం టెండర్స్ కెలవడం జరిగింది దాన్ని రాగానే చేస్తాం అదేవిధంగా ఏవిటిడిసి ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మనం టెంపుల్ ప్యాకేజెస్ ఏసీ బస్సెస్ తిరుపతికి మనం వేరే రాష్ట్రాల నుంచి కూడా ప్యాకేజెస్ వేరే రాష్ట్రం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వస్తాయి ఉద్యోగానికి ఇక్కడ దర్శనానికి ప్రాధాన్యత ఇవ్వటం వాళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల్లో దర్శనం చేసుకునే అవకాశం దొరుకుతుంది అలాగే ఈ మధ్య కాలంలో ప్రభుత్వం కాకినాడ కాకినాడ ఉన్నటువంటి ఒక ఏసీ బస్సెస్ ఏర్పాటు చేసి ఒక సర్క్యూట్ లాగా టెంపుల్ సర్క్యూట్ లా చేసి అన్నిటికీ కూడా ఉదయం బయలుదేరితే నైట్ స్టే చేసి ఎక్కడైతే రిసార్ట్స్ మనం నిర్మిస్తున్నా అక్కడ చేసి ఆ తర్వాత మరుసటి వాడపల్లి ఇవన్నీ కూడా పెడతాం ఎక్కడ ఏవైతే అంతర్వేద లక్ష్మీనరసింహ స్వామి అలాగా మనం ఎక్కడెక్కడ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా మనకి పంచారామాల్లో రెండు ప్రధానమైన ఆరామాలు మనకి ద్రాక్షారామం ఒకటి సామల్ ఒకటి ఉంది ఇవి కూడా కవర్ చేస్తుంది ఇలా మొత్తం టెంపుల్ టూరిజం ఈ ఏసీ బస్ తోటి ప్యాకేజ్ టూర్స్ పెట్టడం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నాం దాంతోపాటు ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటి వాళ్ళ అన్ని సర్వనాశనం ఎక్కడ ఒకసారి వస్తువులు లేవు అనేటువంటి అసలు పదిహేను హరిత రిసార్ట్స్ ఏమైతే ఉన్నాయో అన్నిటిని కూడా రెనోవేట్ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించాం ఆ రెనోవేషన్ నడుస్తూ ఉంది త్వరలోనే రెండు మూడు నెలల్లో ఒక్కొక్కటిగా దాన్ని డెవలప్ చేస్తాం దాంతో పాటు చంద్రగిరి ఫోర్ట్ ఏదైతే ఉందో విజయనగర సామ్రాజ్యం నుంచి ఉన్నటువంటి చంద్రగిరి ఫోర్ట్ ని సౌండ్ అన్ని కంప్లీట్ అయిపోయి తొందరలోనే దాన్ని ప్రారంభించుకోవడం కూడా జరుగుతూ ఉంది ఇవి ఇప్పుడు రాబోయే రోజుల్లో మేము కనీసం ఈ వంద రోజులు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకా ప్రారంభిస్తాం మొత్తంగా టూరిజం చేయాలనేటువంటి ఆలోచన ఆలోచనతోటి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ఏర్పాటు చేశాం అయితే మనకి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఈ ప్రకృతి వైపరీత్యం మీరు చూశారు ఆ ప్రకృతి వైపరీత్యంలో మనకి భవానీ ఐలాండ్ చాలా అద్భుతంగా ముందు అది ఆ వరదలు సంభవించక ముందు ఒక పదిహేను రోజుల ముందు గవర్నర్ గారు కూడా వచ్చి భవానీ ఐలాండ్ లో ఆయన స్టే చేశారు స్టే చేసి అక్కడ ప్రకృతి అందాలను అన్నిటి కూడా ఆస్వాదించారు కృష్ణానది మధ్యలో ఉన్నటువంటిది అదే విధంగా మనకి వెరం పార్క్ అంటాం ముందు వెరం పార్క్ ఉంటుంది అక్కడ ఒక ముప్పై రూములు దానికి మన లోపలికి వెళ్ళిన తర్వాత ఒక డెబ్బై ఆరు రూమ్ డెబ్బై ఆరు రూమ్ ఆ ప్రాంతం మొత్తం కూడా గృహమయం అయిపోయింది వాటర్ ఏమో ఫస్ట్ ఫ్లోర్ లెవెల్ వచ్చేసింది దాంతో రమాబి పన్నెండు కోట్ల నష్టం ఆ ప్రాంతానికి జరిగింది నేను నినగాక మొన్న అక్కడికి వెళ్ళి విజిట్ చేసి దీన్ని మళ్ళీ వెంటనే మళ్ళీ చేయాలి మళ్ళీ ట్రాక్ ఆలోచనతో చూడటం జరిగింది ఇప్పటికే మేము ఒక దీన్ని కూడా ఎస్టిమేషన్ కూడా తయారు చేసాం రవారమే పన్నెండు కోట్ల రూపాయలతోటి ముందు యథార్థ స్థితిలోకి తీసుకురావడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతూ ఉన్నాం ఇది విచిత్రం ఏంటంటే ఒక పక్కన నష్టపోయినటువంటి ఆ ఫర్నిచర్ కానీ ఏసీ కానీ ఇతరత్ర ప్రాంతాలతో పాటు రమారమే ఒక రెండు నెలల వరకు కూడా మళ్ళీ టూరిస్టులు ఆదాయాన్ని కూడా కోల్పోతున్నాం మనం ఆ రకంగా ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల కొంత ఇబ్బంది జరిగింది రాష్ట్రం మొత్తం మీద కూడా చూసుకుంటే సరే కృష్ణా జిల్లా అనే ఇతరత్ర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా రాష్ట్రం మొత్తం మీద ఈ వర్షాలు హి రెయిన్స్ వల్ల కానీ వరదల వల్ల కానీ టూరిజం డిపార్ట్మెంట్ బాగా నష్టపోయింది చాలా చోట్ల మనం ఉన్న ఫెసిలిటీస్ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వచ్చింది వాటన్నిటినీ కూడా మళ్ళీ ట్రాక్ మీద తీసుకురావడానికి దీన్ని టూరిజం ప్యాకేజ్ ద్వారా మళ్ళీ వాటిని కేంద్ర ప్రభుత్వ సహకారంతో ట్రాక్ మీద పెట్టి డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తాము నిరంతరం దీని మీద కృషి చేస్తా ఉన్నాం అదేవిధంగా విధంగా సమయం కార్యక్రమాలు చేపడతా ఉన్నాం ఇవాళ ఓయి భీమన్ గారి జయంతి ఓయి భీమన్ గారి లాంటి దళిత కవి సుప్రసిద్ధ కవి ఆయన జయంతి ఇవాళ విజయవాడలో మురుమడి కార్యక్షేత్రంలో నిర్వహిస్తాం మద్యం అదేవిధంగా ఇరవై ఏడో తారీఖు కార్యక్రమం అదేవిధంగా సినిమాగ్రఫీ సంబంధించి కూడా ఏవైతే నిర్మాతలకు ఈ మధ్యకాలంలోసాము అందరూ చూస్తున్నారు ఇక్కడ అలా కాకుండా నిర్మాతలకు ఏం చెప్పామంటే మీకు షూటింగ్లు చేసుకోవడానికి పూర్తి స్థాయిలో మేము అవకాశం కల్పిస్తాం పాటు మీరు ఇక్కడ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయండి షూటింగ్ దానికి చుడివలు నిర్మించడానికి ముందుకు రండి మేము సహకారం అందిస్తామనేటువంటి మాటతోటి వారికి ఒక లెటర్ రాయడం జరిగింది వాళ్ళు స్పందించారు వాళ్ళందరూ కూడా త్వరలోనే వచ్చి కలుస్తున్నారు మొన్న ఫస్ట్ మీటింగే నిర్మాతలతో జరిగిన ఫస్ట్ మీటింగ్ మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో నేను దాంట్లో సభ్యుడిగా ఒక మీటింగ్ జరిగింది వాళ్ళందరూ స్పందిస్తా ఉన్నారు దాంతోపాటు ప్రతి పెద్ద సినిమాకి చిన్న సినిమాకి కూడా ఆ నిర్మాతలు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళకి రేట్లు పెంచుకోవడానికి కానీ వాటికి కానీ అవకాశం కల్పిస్తూ ఉన్నాం ఎందుకు కల్పిస్తూ ఉన్నాం అంటే తెలుగు సినిమా పరిశ్రమకి మా సహకారం ఉందని చెప్పడం అదే ఎప్పుడూ కూడా వాళ్ళందరూ మన దగ్గరికి రావాలి వచ్చి వాళ్ళందరూ సలాం కొట్టాలి వాళ్ళు దూరంగా ఎక్కడి నుంచో నడిపించుకొని మన దగ్గర రూమ్ లో తీసుకురావాలనేటువంటి విధానం కాకుండా ఎవరైనా సరే ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఒక లెటర్ పట్టుకొస్తే వెంటనే దాన్ని చర్చించి దాని మీద ఒక సర్క్యులేట్ చేయమని చెప్పి రాసి వెంటనే ఆ ధరల్ని పెంచేటువంటి అవకాశం కూడా కల్పిస్తా ఉన్నాం ఇవన్నీ తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగడానికి వీలుగా తెస్తున్నటువంటి సహకారం ఇస్తున్నటువంటి అంశాలు వాటితో పాటు నంది అవార్డుల విషయంలో కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం త్వరలో తప్పనిసరిగా నంది అవార్డుల విషయంలో కూడా పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకుని నంది అవార్డులు ప్రధానం కూడా ఈ కార్యక్రమాన్ని అదే ఐదు సంవత్సరాల్లో లేనటువంటి కార్యక్రమాన్ని మళ్ళీ ప్రారంభించాలని నంది నాటకోత్సవాలు కూడా మన ఆంధ్రప్రదేశ్లో చక్కగా జరగాలని ప్రతి ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ఇది టోటల్ గా టూరిజం కల్చర్ అండ్ సినిమాటోగ్రఫీ మంత్రిగా నేను చేపడుతున్న కార్యక్రమాలు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను

ఈ జిల్లాని ఒక సంబంధంగా ఈ జిల్లా మంత్రిగా ఆయన చాలా మంది ప్రజాకర్మైన ఆశ పెట్టుకున్నారు ఏమేమి పరికి మన సుచులాన్ని తీసుకొచ్చారు అది అంతవరకు వచ్చింది ఇంకేమేమి చేసే అవకాశం ఇప్పుడు ఉభరాయ వాళ్ళు పిచ్చుకి లంక విషయంలో వాళ్ళు చాలా ఆసక్తిగా ఉన్నారు అయితే ఈ రాష్ట్రంలో ఐదు ప్రాజెక్టులు దగ్గర ఆల్రెడీ విశాఖపట్నం తిరుపతి కడపలో గండికోట ఈ మూడు వాళ్ళు ఇనిషియేట్ చేశారు ఇక రెండు అమరావతి ఒకటి మనది ఇక్కడ పిచ్చుకి ఒకటి ఈ రెండింటి మీద కూడా వాళ్ళు తయారు చేస్తున్నారు వాళ్ళు చాలా ఆసక్తిగా ఉన్నారు దాన్ని రివర్ ఫ్రంట్ ను ఉపయోగించుకుని బాగా మంచిగా దాన్ని రూట్స్ కూడా రివర్ లో కొంచెం ముందు ప్రొజెక్ట్ అయ్యే విధంగా చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఆలోచన కూడా వాళ్ళు చేస్తా ఉన్నారు దానికి సంబంధించి ఉన్నాం త్వరలోనే వాళ్ళు ముందుకొచ్చి దాన్ని టేకప్ చేస్తారు ఇక రెండోది మీరు చెప్పి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఏమిటి మనం చేస్తున్నటువంటి అనేటువంటిది నిజమే మీరు చెప్పిన విధంగా అద్భుతమైనటువంటి కేరళ నుంచి అందాలు ఉన్నప్పటికీ కూడా మనం దీన్ని పూర్తి స్థాయిలో ఎక్స్ప్లైట్ చేయలేకపోయాం ఎక్స్ప్లోర్ చేయలేకపోయాం ఇప్పుడు మనం దానికోసమే ఈ అఖండ గోదావరి అనే ప్రాజెక్ట్ని టేకప్ చేయబోతున్నాం ఈ అఖండ గోదావరి మీద డిపిఆర్ తయారు చేసి మేము కేంద్ర ప్రభుత్వానికి ఇస్తాం కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ పదిహేను కల్లా ఇచ్చేస్తాం ఆ తర్వాత వచ్చే సంవత్సరంలో ఖచ్చితంగా మనం ఏదైతే అనుకుంటున్నామో తూర్పుగోదావరి జిల్లా అంటే కొత్త జిల్లాల్లో తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లా డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా అదేవిధంగా ఏలూరు జిల్లా ఈ ఐదింటిని కలుపుకుని ఈ అఖండ గోదావరి ని డెవలప్ చేయాలన్న ప్లాన్ చేస్తాము దాంతో పాటు ఇక్కడ మనకి డిస్టిక్ టూరిజం డెవలప్మెంట్ తరఫున కలెక్టర్ గారు మేము కలిసి కడిపు లంకలో ఉన్నటువంటి నర్సరీల్ని డెవలప్ చేయడానికి అక్కడ ఒక టూరిజం ప్రాజెక్ట్ తయారు చేయడానికి ఆల్రెడీ అంత తయారు చేసాం ఇప్పుడు అక్కడ ఒక బోట్ మనకి టూరిజం డిపార్ట్మెంట్ బోర్డు ఆసర్ల తీసుకొచ్చి ఇప్పుడు ఆ బోర్డు ద్వారా పొట్లంకరించి కానీ లేకపోతే వ్యాయామం గేట్ నుంచి కానీ కానీ ఆ కెనాల్లో వెళ్ళేలాగా అదే విధంగా కొన్ని రిసార్ట్స్ కూడా కరీం నర్సరీలో నిర్మించేలాగా రిసార్ట్స్ ద్వారా వచ్చిన రెండు నుండి మామూలు ఇప్పుడు ఏంటి ఉదయం వస్తారు నర్సరీలు చూస్తారు నచ్చిన మొక్కలు అంటే తొమ్మిది పోతారు ఇంకా వాళ్ళు ఉండేదానికి ఏమీ వస్తారు ఇక్కడ కాకుండా నర్సరీల మధ్యలో ఆ అందాల మధ్యలోనే రిసార్ట్స్ నిర్మించి అదే విధంగా బోర్డు షికార్ కూడా ఏర్పాటు చేసి దీనికి ఒక ప్రోగ్రాం తయారు చేస్తాం తీసుకున్నారు కరెక్ట్ మన లోకల్ ఎమ్మెల్యే బిజ్య గారు నేను దీన్ని ఇనీషియల్ గా ఇక్కడ స్టార్ట్ చేసేసి రాష్ట్ర స్థాయి జరిగే కార్యక్రమాల్లో అఖండ గోదావరిని వచ్చే సంవత్సరం సంవత్సరాన్ని పట్టాలెక్కిస్తాం ఈ అన్ని ప్రాంతాలతో పాటు ఈ ప్రాంతాన్ని కూడా మనం ఏదో అందంగా ఉందన్న ఈ ప్రాంతాన్ని మళ్ళీ అందరికీ అందంగా చూపించడానికి పుష్కరాలు కూడా ఇప్పుడు ఈ ఆస్పెక్ట్ లో రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు ఉన్నాయి కనుక మనం రివర్ ఫ్రంట్ ఏదైతే గోదావరి మనకి ఇక్కడే అఖండ గోదావరిగా ఉంది అయిన గోదావరి ఉన్నప్పటికీ కూడా గోదావరి మనకి సమపాయంగా ఉంటది